దేవాని తన గదిలో పడుకోమని చెప్పి మిథున తన చెల్లెలి గదిలో వెళ్లి పడుకుంటుంది. ఇక దేవా అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ ఇంటి వాతావరణం చూస్తుంటే మిథున వాళ్ళ నాన్న చెప్పినట్టు మిథున ఈ ఇంటికి మహారాణినే. మిథునని నేను చాలా చులకనగా చూశాను, చాలా చులకనగా మాట్లాడాను. ఇక్కడికి వచ్చిన తర్వాతే మిథున గొప్పతనం అర్థమైంది అని అనుకుంటూ ఇక అలాగే నిద్రపోతాడు. పొద్దున్న లేచి చూసేటప్పటికీ, దేవా నేను గుడికి వెళ్తున్నాను, నువ్వు నిద్రపోతున్నావు కదా అందుకే లేపడం ఎందుకని లేపలేదు. నిద్ర లేయగానే పనమ్మాయికి అన్నీ చెప్పాను, పనమ్మాయిని అడిగావంటే నీకు అన్ని ఏర్పాట్లు చేస్తుంది అని ఉంటుంది. ఈ పనమ్మాయి ఎక్కడ ఉందో పేస్ట్ బ్రష్ కావాలి అని అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. బాబోయ్ ఎంత పెద్ద ఇల్లో, నిజంగా మిథున ఈ కోటకి మహారాణినే, ఈ ఇంటి వాతావరణానికి నాకు అస్సలు సూటు కాదనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఒక పక్క హరివర్ధన్ కూర్చుని మెడిటేషన్ చేస్తూ ఉంటాడు. మరొక పక్క మిథున వాళ్ళ అన్న వదినలు కూడా ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు. ఇక ఎవరిని అడగాల అంటూ అటు చూస్తూ ఇటు చూస్తూ రావడంతో దేవా చెయ్యి తగిలి చెంబు కింద పడడంతో హరివర్ధన్ కళ్ళు తెరిచి చూస్తాడు. ఇక సారీ అని చెప్పి అక్కడి నుంచి దేవా వస్తూ ఉంటే గార్డెన్లో వాటర్ పైపు తగిలి పైపు ఊడిపోతుంది. ఊడిపోయిన పైపులో నుంచి నీళ్లు మిథున వాళ్ళ అన్నా వదినల మీద పడడంతో ఇక వాళ్ళిద్దరూ దేవాతో గొడవ పడుతూ ఉంటారు. దేవా ఏమో సారీ అండి చూసుకోలేదు, చూసుకోకుండా పైపు తగిలిందని చెప్తూ ఉంటే వాళ్ళు పట్టించుకోకుండా దేవాని ఎలా అంటే అలా అడిగేస్తూ ఉంటారు. వాళ్ళ కేకలు విని అక్కడే ఉన్న హరివర్ధన్ వాళ్ళ దగ్గరకు వచ్చి ఏం జరిగిందని అడుగుతూ ఉంటాడు. కానీ త్రిపుర మాత్రం వెనక ముందు ఆలోచించకుండా ఒక రౌడీగాడిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు. వాడికి మన ఇంటికి అసలు సూట్ అవుతుందా? దారిని పోయే దరిద్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారేంటి మామయ్య అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా కోపంగా, మాటలు మర్యాదగా మాట్లాడండి, చూసుకోలేదని చెప్తూ ఉంటే కూడా అలా అరుస్తారేంటి, కావాలనే చేశానంటున్నారేంటి, కావాలని చేస్తే ఎలా ఉంటుందో తెలుసా అంటూ మళ్ళీ పైపు దగ్గరికి వెళ్లి చేతులకి బురద అంటించుకుని వచ్చి రాహుల్ షర్ట్ నిండా పూసేస్తాడు. కావాలనే చేస్తే ఇలా ఉంటుంది, కానీ నేను సారీ చెప్పాను కదా చూసుకోకుండా జరిగిందని వినిపించుకోరా అనేసి దేవా అక్కడి నుంచి వెళ్ళిపోయి వేప పుల్ల ఇంచుకొని పళ్ళు తోముకుంటూ ఉంటాడు. ఎస్ఐ ఒక ఫైల్ తీసుకుని హరివర్ధన్ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఒక కేసు విషయంగా సైన్ పెట్టాలి సార్, సైన్ పెట్టండి అని అడుగుతూ ఉంటే హరివర్ధన్ సైన్ పెడుతూ ఉంటాడు. అంతలో అక్కడే ఉన్న దేవాని చూసిన ఎస్ఐ అయితే, ఈ రౌడీ దేవాగాడు ఇక్కడున్నాడేంటి సార్ అని హరివర్ధన్ అడుగుతూ ఉంటాడు. హరివర్ధన్ ఏ సమాధానం చెప్పకుండా కామ్గా ఉంటాడు. అంతలో కాఫీ తీసుకుని వచ్చిన లలిత ఇలా చెప్తూ ఉంటుంది, దేవా ఎవరో కాదు మా అల్లుడు అని చెప్తుంది. అదేంటి మేడం, ఒక రౌడీగాడు మీ అల్లుడు ఎలా అయ్యాడు అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఇక హరివర్ధన్ సంతకం పెట్టేసి ఫైల్ ఇచ్చేసి ఇక నువ్వు వెళ్ళు అని చెప్పడంతో ఇక ఎస్ఐ అయితే వెళ్తూ వెళ్తూ దేవా వైపు చూసి, ఈ రౌడీ దేవాగాడు జడ్జి గారికి అల్లుడేంటి అని అనుకుంటూ వెళ్ళిపోతాడు. గుడికి వెళ్లిన మిథున ఇంటికి వచ్చి అమ్మవారి కుంకుమని దేవాకి పెడుతూ ఉంటుంది. ఇక దేవా మిథునని ఇలా అడుగుతూ ఉంటాడు, ఇంత గొప్ప కుటుంబంలో పుట్టి నాలాంటి వాడి కోసం ఎందుకు ఇంత ఆరాట పడుతున్నావు అని అడుగుతూ ఉంటే మిథున తాళిని చూపించి ఈ బంధాన్ని నిలబెట్టుకోవడం కోసమే అని చెప్తూ ఉంటుంది. ఆదిత్య ఒక బొకే తీసుకొచ్చి మిథునకిచ్చి, కంగ్రాట్స్, ఎట్టకేలకు సాధించావు, దేవాని భర్తగా ఇంటికి తీసుకొచ్చావు, అద్భుతాన్ని సాధించావు, ఇక ముందు ఇంకా ఎన్నో అద్భుతాలు సాధిస్తావు, నేను చెప్తున్నాను కదా, రాసి పెట్టుకో, పక్కాగా నీ ఊహకందని అద్భుతాలు జరుగుతాయి, నువ్వు ఊహించని నీ ఊహకే అందని అద్భుతాలు జరుగుతాయి, ఇది పక్కా. డబుల్ మీనింగ్ వచ్చేలాగా ఆదిత్య మాట్లాడతాడు. ఆదిత్య మాటలు అర్థం కాని మిథున నవ్వుతూ వింటూ ఉంటుంది.